ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా డిసెంబర్ నెల పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఏకహృదయము ఏక మార్గము. ఏకహృదయము ఏక మార్గము. దేవుని వాక్యం చదువుకుందామండి. యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో దేవుడైన యెహోవా ఈ రీతిగా సెలవిస్తున్నారు, మరియు వారికి వారి కుమారులకును మేలు చేయుటకై వారు నిత్యము నాకు భయపడినట్లు నేను ఏక హృదయమును ఏక మార్గమును దయచేదును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుడు మన బిడ్డలకి మనకి కూడా మేలు చేయుటకై ప్రభువారు ఆశిస్తున్నాడు. మేలు చేయుటకై వారు నిత్యము ఆయనకు భయపడే మనస్సును, మంచి హృదయాన్ని, ఏక మార్గాన్ని, ఏక హృదయాన్ని ప్రియ ప్రభు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుని స్తోత్రములుగాక. మనము మనోవాక్యాల క్రమముల యందు ఏకత్వం కలిగి ఉండవలను. అనగా మనసులోను మాటలోను క్రియలోను ఒకే విధంగా ఉండాలి. కొందరు మనసులో ఒకటి తలంతులు, నోటితో ఒకటి మాట్లాడదురు, క్రియల్లో మరొకటి చేస్తురు. అది ద్విమనస్సు కనుక కొంచెం దేవుని సేవించడం, కొంచెం సిరిని సేవించడం. మనుషుల ముందు ఒక మాట, దేవుని ముందు ఒక ప్రార్థన, కొంత దేవుని సేవ, కొంత సైతాను బానిసత్వం. ప్రతి పాపి ఇట్లు ద్విమనస్సుతో అస్థిరుడే ఉన్నాడు. నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునికి ఏకదృష్టి కలుగజేయమని దావీదు భక్తుడు ప్రార్థిస్తున్నాడు. కీర్తన గ్రంథం యాభై ఎనభై ఆరో కీర్తన పదకొండు వచ్చిన, మీలో ఇద్దరు ముగ్గురు తాము వేడుకొని దేని గూర్చి నేను భూమి మీద ఏకీభించిన యెడల అది పరలోకమందున నా తండ్రి వల్ల వారికి దొరుకునని ప్రభువారు సెలవిచ్చారు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిది వచనం. నీవు క్రీస్తు ప్రభుకు మనసు కలిగి ఉన్నప్పుడే ఆ క్రీస్తు ప్రభు మనసు కలిగి మరొకరితో ఆ ఏకీభించదు. అది ఆదిమ సంఘంలో విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మను కలిగిన వారై ఉండిరి. ఏకమనస్సుతో ఎడతెగక ప్రార్థించుండ్రి. పరిశుద్ధాత్మ వారి మీదకు వచ్చినప్పుడు దేవుని యొక్క ఒకే ఆత్మలో పాలు పంచుకొని ఏక మనసులై దేవుని యొక్క గొప్ప కార్యములు, ఆశ్చర్యకార్యములు చూచినట్లుగా అపోస్తల కార్యము మొదటి అధ్యాయము పన్నెండు నుంచి నాలుగో అధ్యాయం ముప్పై ఏడు వచ్చిన వరకు ఆ విషయాలు మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం. మన సంఘాల్లో ఏక మనసు ఉందండి. నీ కుటుంబంలో ఉన్న వారితో, నీతో పాటు ప్రార్థన చేయు వారితోనూ నువ్వు ఏక మనసు కలిగి ఉంటున్నావా దేవుని బిడ్డ? మన ఏకత్వమును పాడు చేయనిది పాపము. అసూయ, ద్వేషం, కోపము మనలో ఉన్నప్పుడు మన హృదయాలు ఇతరులతో కలవలేవండి. ఈనాడు సంఘాలు కూడా ఏకత్వం లేక మరి ద్వంద్వ మనసు, ఆయా పార్టీలుగా రెండు మూడుగా గ్రూపులుగా వారు విడిపోతున్నారు. అయ్యో ఎంత విచారం అండి. క్రీస్తు ప్రభు వారి యొక్క కల్వరి ప్రేమ మన దోషమును కడిగినప్పుడు ఆ ప్రేమతో మన హృదయాలు నింపబడి ఇతర హృదయములతో కలిసిపోవును.
ఈ హేతు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరమగుదురు. ఈ మర్మం గొప్పదంటాడు పౌలు భక్తుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ముప్పై ఒకటి వచనం. భార్య భర్తలు ఏక శరీరంగా ఉండడం అంటే వారు ఏక హృదయములై ఒకే తలంపు, ఒకే భావన, ఒకే ఆశ, ఒకే గురి, ఒకే భవిష్యత్తు కొరకు ముందుకు సాగువారుగా ఉండుట. అది దేవుడు సృష్టించిన ఆదామవ్వలను అలాగే సృష్టించాడు గనక ఆదామవ్వలను చూచి నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో మాంసం, నరుల్లో నుండి తీయబడినది నారి అని ఆ ఆదాము అవ్వతో చెబుతూ మరి ఎంతగానో ఆనందించినట్లుగా ఆదికాండం రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం చూస్తున్నాం. అయితే వారు ఆజ్ఞాతిక్రమం చేసి పాపమును చోటిచ్చినప్పుడు ఆదాము తన భార్య అయిన అవ్వను నాతో ఉండటం నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీ అని సంబోధించాను. ఆదికాండం మూడో అధ్యాయం పన్నెండు వచనం. అప్పటి నుండి భార్య భర్తలు కూడా ఏక హృదయం ఉండలేకపోతున్నారు. ఈనాడు ఈ గృహాల్లో ఈ క్రిస్మస్ పండుగలు ఆయా పండుగలు చేస్తున్న మరి భార్య భర్తలు సమాధానం లేదండి. భార్య ఒక చోట, భర్త ఒక చోట, భార్య ఒక మాట, భర్త ఒక మాట, బిడ్డల్లో ఏకత్వం లేదు, మరి అత్త కోడళ్ళలో ఏకత్వం లేదండి. అయ్యో ఎంత విచారం అండి. యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడుక్కున్న హృదయాలు ఐక్యపరచబడి ఏక ఏక హృదయం అవుతాయి. భార్య భర్తలు ఏక హృదయాలైనప్పుడు ఆ ఇంట్లోని బిడ్డలు దీవించబడతారు. ఆ కుటుంబం అంతా ఏక మార్గములో యేసయ్య మార్గంలో నడుచుకుంటాడు. కుటుంబంలో ఏకత్వం లేకపోతే బిడ్డల మధ్య ఏకత్వం ఉండదు, సంఘంలో కూడా ఏకత్వం ఉండదండి. దేవుని బిడ్డ, మరి ఈ దినాల్లో మనం పరీక్ష చేసుకుందాం. మనలో ఏక హృదయం ఏక మార్గం ఉందా? ద్వంద్వ మనసు ఉందా? రకరకాల మనసు ఉందా? అయ్యో ఎంత ఎంత విచారం అండి. ద్విమనస్సు ఉందా? మరొకసారి వాక్య వెలుగులో మనం పరీక్ష చేసుకుంటూ ఈ వాగ్దానం ఎత్తి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి ఆ రీతిగా మనం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. మా తండ్రి, స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలో పాలు పంపులు పొందిన మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభ దినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరం అనే దయాకిరీటాన్ని బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించకండి. మా తండ్రి, రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఇదిగో మణిపూర్లో జరుగుతున్నటువంటి ఆ భయంకరమైనటువంటి అల్లర్లు నాయన, గొడవలు మా తండ్రి మీరే ఆపి ఆ యొక్క మణిపూర్లో ఆ తెగల మధ్య జరుగుతున్నటువంటి ఆ కక్షల భేదాలు తీసివేసి ఆయన అక్కడ నాయన ఏకత్వం ఏకమనసు దయచేయండి తండ్రి.
అక్కడ చిన్న బిడ్డలతో ఉండండి, వృద్ధులతో ఉండండి మా ప్రభా, గర్భిణీ స్త్రీలతో ఉండండి, దీనదాసులతో ఉండండి. పడగొట్టి వేయబడి కాల్చి వేయబడిన మందిరాలన్నీ కూడా తిరిగి ప్రభుత్వం వారే కట్టించడానికి సహాయం చేయండి. ఈ విషయంలో నాయన అధికారులతో మాట్లాడండి ప్రభా, నీ బలమైన కార్యం జరిగించుకున్నా నేను స్తోత్రాలు చెల్లించుకున్నా తండ్రి. ఒరిస్సాలో పరిచయం చేసిన దినదాసులను జ్ఞాపకం చేసుకుంటున్నా, కరీంనగర్లో, చిత్తూరులో, మరి నాయన ఆయా అనేక దేశాల్లో అనేక రాష్ట్రాలు పరిచయం చేస్తున్న దీనదాసులను దాసులను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చండి ఆయన. మా తండ్రి గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాను తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం మీరిచ్చే బహుమానంగా కట్టి వారికి గర్భఫలాలు దయచేయండి. స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేక మా తండ్రి తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారి అర్హత మించిన ఉద్యోగాలు యేసు నామములో వచ్చును గాక. ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీరు ఉండండి. Holy Trinity Church Ministries ద్వారా ఈ క్రిస్మస్ దినాలు ఆయా చోట్ల జరుగుతున్న క్రిస్మస్ కూడికలు దీవించి చిన్న బిడ్డలతో, వృద్ధులతో, గర్భిణీ స్త్రీలతో, నాయన విధవరాలు దిక్కులేని బిడ్డలతో ఉండి వారి ప్రతి అవసరత ఈ దినాలు తీర్చండి. ఈ దినమంతటిలో బిడ్డల చుట్టూ మీరు ఉండండి ప్రభా. నీ దూతలు కావలించండి నాయన. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము కాపాడే నీ దూతలు కావలించమని మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేయండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.